ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ప్రధానంగా తృతీయంలో కుజుడు, పంచమంలో శుక్రుడు. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. సంకల్పం సిద్ధిస్తుంది. సకాలంలో పనులు మొదలు పెట్టండి. ఆశించిన పనులు వస్తాయి. అనవసరమైన విషయాలను మనసుకు తీసుకుని నిరుత్సాహానికి గురి కావద్దు. ఉత్సాహంగా ముందుకు సాగండి. మీ ధైర్యం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి ప్రణాళికలు సిద్ధం చేయండి. ఆర్థిక విజయాలు అనుకూలంగా ఉంటాయి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి ధనపరమైన ఫలితం ఒకటి ఇప్పుడు అనుకూలంగా వస్తుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. ఇప్పుడు నూతనంగా ఎవరికి రుణాలు ఇవ్వద్దు. దగ్గర వారితో విభేదాలు రాకుండా వ్యవహరించండి. సౌమ్యంగా సమాధానాలు ఇవ్వాలి. గృహ సంబంధమైన విషయాల్లో పురోగతి ఉంటుంది. నూతనంగా చేసే పనుల్లో ఇబ్బంది తొలగుతుంది. ఈర్ష్యాపరుల వాక్యాలను పట్టించుకోవద్దు. సమాజంలో మీ ఖ్యాతి పెరుగుతుంది. చంచలత్వం లేకుండా చిత్తశుద్ధితో మీ బాధ్యతలను మీరు చక్కగా ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్ళండి. మేలు చేకూరుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నందువల్ల ఎక్కువగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.